అమెరికా ఉపాధ్యక్షుడు JD VANS భారతదేశ పర్యటనను వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో కర్నూలులో నిరసన తెలియజేశారు. భారతదేశ వ్యవసాయ, ఆక్వా మరియు ఇతర ఉత్పత్తులపై అమెరికా పెంచిన సుంకాలను తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. భారతదేశం రైతులను దెబ్బతీసే విధంగా ట్రంప్ అడుగులు వేస్తుంటే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎందుకు అడ్డుకోవడం లేదని వారు ప్రశ్నించారు. బీజేపీకి అమెరికా ఉపాధ్యక్షుడు JD VANS కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు, ఉపాధ్యక్షులు టి రాముడు పాల్గొని మాట్లాడారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి AIKS జిల్లా కార్యదర్శి రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన AIKS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన నగర నాయకులు.
భారత విద్యార్థులను సంఖ్యలు వేసి విమానాలు ఎక్కిస్తే నరేంద్ర మోడీ మౌనంగా ఉన్నాడు. మన భారత వ్యవసాయాన్ని అమెరికా నాశనం చేస్తూ ఉంటే నరేంద్ర మోడీ మౌనంగా ఉన్నాడు. AIKS ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈ దేశ రైతుల పక్షాన, ఈ దేశ కార్మికుల పక్షాన నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని అడుగుతుంది, మన దేశ సార్వభౌమత్వం నిలబెట్టండి, మన వ్యవసాయాన్ని కాపాడండి, మన పారిశ్రామిక ఉత్పత్తుల ఎగుమతుల్లో అవకాశం తీసుకోండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. అందుకే ప్రజలందరికీ మనవి చేస్తున్నాం, మన భారతదేశాన్ని అమెరికాకు తాకట్టు పెట్టి నరేంద్ర మోడీ విధానాలను తీవ్రంగా వ్యతిరేకించమని చెప్పేసి మీకందరికీ మనవి చేస్తూ, ఏదైతే JD VANS వస్తున్నాడో ఆ JD VANS మన భారత గడ్డ మీద అడుగు పెట్టేకి వీల్లేదు. గతంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడే కాలంలో సైమన్ గో బ్యాక్ అని చెప్పేసి మన భారత సోదరులు అనేక త్యాగాలు చేశారు. అదే తరహాలో ఈ రోజు JD VANS యొక్క రాకకు వ్యతిరేకంగా AIKS అఖిల భారత కిసాన్ సభ దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తుంది. ఆ రకంగా భారత వ్యవసాయాన్ని కాపాడుకుందాం, భారత పారిశ్రామిక ఉత్పత్తులను కాపాడుకుందాం, భారతదేశ ఆత్మ గౌరవాన్ని కాపాడుకుందాం అని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా. Down down.
ట్రంప్కు లొంగిపోతున్న నరేంద్ర మోడీ.
Down down.
ట్రంప్కు లొంగిపోతున్న నరేంద్ర మోడీ.
Down down.
ట్రంప్కు లొంగిపోతున్న నరేంద్ర మోడీ. పెడుతున్న నరేంద్ర మోడీ. అమెరికాకు మన వ్యవసాయాన్ని తాకట్టు పెడుతున్న నరేంద్ర మోడీ. Narendra Modi. Narendra Modi. JD Vance, go back, go back. JD Vance, go back, go back. JD Vance, JD Vance, America ఉపాధ్యక్షుడు JD Vance, America ఉపాధ్యక్షుడు JD Vance, మన వ్యవసాయాన్ని నష్టం JD Vance, America ఉపాధ్యక్షుడు JD Vance, భారతదేశం అమ్మడానికి, భారతదేశం అమ్మడానికి భారతదేశం అమ్మడానికి భారతదేశం అమ్మడానికి భారతదేశాన్ని
Go back, go back. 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 సిద్ధంగా లేదు, సిద్ధంగా లేదు, సిద్ధంగా లేదు.
కాపాడాలి, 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 కాపాడాలి.
భారత వ్యవసాయ రంగాన్ని అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance.
Go back, go back, go back,
Go back JD Vance.
go back, go back, go back, go back.
Go back JD Vance. తగ్గించాలి వ్యవసాయ ఉత్పత్తులపై సుంకాలను.
తగ్గించాలి. అమెరికాలో
అమెరికాలో వ్యవసాయ ఉత్పత్తులపై సుంకాలను, భారత వ్యవసాయ ఉత్పత్తులపై సుంకాలను, భారత వ్యవసాయ ఉత్పత్తులపై పన్నులు, భారత వ్యవసాయ ఉత్పత్తులపై పన్నులు వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి.
తగ్గించాలి, తగ్గించాలి, పన్నులు తగ్గించాలి, తగ్గించాలి. వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ ట్రంప్ విధానాలు, రైతులు కార్మికుల ఐక్యత, రైతులు కార్మికుల ఐక్యత, రైతులు కార్మికుల ఐక్యత. Go back JD Vance. America ఉపాధ్యక్షుడు JD Vance, America ఉపాధ్యక్షుడు JD Vance. ప్రభుత్వ విధానాలు, ట్రంప్ కు లొంగిపోతున్న నరేంద్ర మోడీ, ట్రంప్ కు లొంగిపోతున్న నరేంద్ర మోడీ, ట్రంప్ కు లొంగిపోతున్న నరేంద్ర. అమెరికా దేశ ఉపాధ్యక్షుడు JD Vance భారత పర్యటనను వ్యతిరేకిస్తూ AIKS అఖిల భారత కిసాన్ సభ దేశవ్యాప్తంగా నిరసనలకు పిలిపించింది. అందులో భాగంగానే ఈరోజు కర్నూలు జిల్లా కేంద్రంలో ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకని AIKS Vance యొక్క ఈ పర్యటన వ్యతిరేకిస్తుందంటే, ఇటీవల ట్రంప్ అమెరికా దేశంలో అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత అమెరికానే ఫస్ట్ అనే నినాదంతో ప్రపంచంలో అనేక దేశాల యొక్క ఉత్పత్తులపైన విపరీతమైన ట్యాక్స్ వేస్తూ ఉంది. ఈ ట్యాక్స్ యొక్క ధోరణి ఎంతో విపరీతంగా ఉందంటే ఇప్పటికి సుమారుగా 75 దేశాల యొక్క వ్యవసాయ ఉత్పత్తులు కానీ పారిశ్రామిక ఉత్పత్తులు కానీ అమెరికాలో దిగుమతి కావాలంటే 50% నుంచి 250% దాకా పన్నులు విధిస్తామని చెప్పేసి ట్రంప్ చెబుతూ ఉన్నాడు. ట్రంప్ యొక్క ఈ విధానాల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతుందని చెప్పేసి లక్షల మంది అమెరికా పౌరులు ట్రంప్ యొక్క ఈ విపరీత ధోరణికి వ్యతిరేకంగా నిరసనలు, ర్యాలీలు చేస్తున్నారు. ప్రత్యేకించి మన భారతదేశానికి సంబంధించి భారత వ్యవసాయ ఉత్పత్తులు కానీ, ఆక్వా ఉత్పత్తులు, సముద్ర ఉత్పత్తులు, రొయ్యలు, చేపలు ఉత్పత్తులకు సంబంధించి కానీ, ఇతర పారిశ్రామిక ఉత్పత్తులకు సంబంధించి కానీ భారతదేశం నుంచి అమెరికాకు దిగుమతి చేసుకునే సందర్భంలో గతంలో 7% వ్యవసాయ ఉత్పత్తులపైన పన్ను ఉంటే ఇప్పుడు 27%కి పెంచాది అమెరికా ప్రభుత్వం ట్రంప్.
మన భారత ప్రధాని నరేంద్ర మోడీకి ట్రంప్కు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. మంచి స్నేహితులు చెప్పేసి వాళ్ళే చెప్పుకుంటారు. అమెరికాలో ట్రంప్ గెలవాలని నరేంద్ర మోడీ ప్రయత్నం చేశాడు, ఇక్కడ మోడీ గెలవాలని ట్రంప్ ప్రయత్నం చేశాడు. ఇద్దరు ఒకరి గెలుపు కోసం ప్రయత్నం చేశారు. కానీ మన భారత వ్యవసాయ ఉత్పత్తుల మీద పన్ను పెంచుతూ ఉంటే నరేంద్ర మోడీ మౌనంగా ఉన్నాడు. ఎందుకు ఈ మౌనం? భారతదేశ యొక్క వ్యవసాయ ప్రయోజనాలు, రైతుల ప్రయోజనాలు నరేంద్ర మోడీ నీకు పట్టవా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అంటే భారత యొక్క రైతాంగ వ్యవసాయ ఉత్పత్తుల రక్షణలో నరేంద్ర మోడీ, అమెరికా ట్రంప్ ఇద్దరు ఒకే రకమైన వైఖరి తీసుకున్నారు. ఈరోజు JD Vance ఎవరైతే అమెరికా ఉపాధ్యక్షుడు మన దేశానికి రావడం ఉద్దేశం ఈ దేశంతో ఒప్పందాలు చేసుకోవాలని. మన వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో మేము సుంకం పన్ను వేస్తాం, అయినా మీరు మౌనంగా ఉండండి. అమెరికా నుంచి దిగుమతులు బాగా చేసుకోండి, భారత రైతులు నాశనం అయిపోయినా పర్లేదు. ఇది అమెరికా యొక్క ధోరణి. అందుకే అఖిల భారత కిసాన్ సభ భారత రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, భారతదేశం అమ్మకానికి సిద్ధంగా లేదు, JD Vance గో బ్యాక్ అని చెప్పేసి దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు నిరసన తెలియజేస్తున్నారు.